సిరాజ్ తమ్ముడు, ఆర్సీబీకి నువ్వు గిదే చిన్నస్వామి స్టేడియంలో 21 మ్యాచ్లు ఆడినావు. అలా ఎప్పుడన్నా గిట్ల బౌలింగ్ వేసినావా? ఒక్కసారి మ్యాన్ ఆఫ్ the match గెలిచినావు by మిస్టేక్లా. అదే మనకు ఆపోజిట్గా జీటీకి ఒకటే మ్యాచ్లో player of the match award గెలిచినావు, 3 వికెట్లు తీసినావు. ఎందుకు తమ్ముడు, 7 సంవత్సరాల అనుబంధం అప్పుడే మర్చిపోయినావా? అందుకే కదా అన్నా నీ వికెట్ తప్ప అందరి వికెట్లు తీసిన. మన యష్ దయాలు, రసిక్ దార్ సలాము మంచి ఏత్తలేరా అన్న? ఏమైంది తమ్ముడు? అబద్ధం ఆడకుంటే నిజం చెప్పు. మన టీంలో ఉన్నప్పుడు నువ్వు కూడా వాళ్ళ లెక్కనే బౌలింగ్ చేసినావా లేదా? ఇప్పుడు గా జీటీలకు పోవంగానే ట్రెంట్ బోల్ట్ లెక్కెత్తాను. నువ్వు తీసిన 5 వికెట్లల్లా 4 వికెట్లు బోల్డే. ఇలాంటి ఎన్ని చూసి 18వ సీజన్ దాకా వచ్చిన తమ్ముడు. నీలాగా ఆర్సీబీలు ఉన్నప్పుడు మంచిగా ఆడరు, బయటికి పోయినాక మంచిగా ఆడతారు. నన్ను తీసుకోకపోవడం మీరు చేసిన తప్పన్నా, దానికి నేనేం చేయలేనిగా. మా నెక్స్ట్ మ్యాచ్ ఎస్ఆర్ఎస్తోని, అది కూడా నా హోమ్ గ్రౌండ్ హైదరాబాద్లా. ఇక నేను అల్లే వల్లి బోల్డ్ చేయాలనో ప్లాన్ చేసుకోవాలి. ఇక ఈ లీగ్ మ్యాచ్లో మళ్ళీ మనకు మ్యాచ్ లేదు, కానీ మీ లక్కు మంచిగుండి ప్లే ఆఫ్స్కి వస్తే అక్కడ కలుద్దాం. Good bye. తమ్ముడు, నువ్వు అంత హార్ష్గా మాట్లాడకు తమ్ముడు. ఖచ్చితంగా ప్లే ఆఫ్స్కి వస్తాం. ఇప్పుడు మీరు ఓడించిన దానికి అక్కడ రివెంజ్ తీర్చుకుంటాం. మనం ప్లే ఆఫ్స్కి పోతాం కానీ వాళ్ళు రావాలి కదా అన్న రివెంజ్ తీర్చుకోవాలంటే. తమ్ముడు, ఫస్ట్ వాళ్ళ గురించి ఆలోచించుడు బంద్ చేసి మనం ఈ మ్యాచ్లు ఎందుకు ఓడిపోయినామో ఆలోచించు. వరుసగా 2 మ్యాచ్లు గెలిచినాం, ఒక మ్యాచ్ పోతే పోయింది అన్న, ఏమైతాంది? నా బాధ ఇక్కడ మ్యాచ్ ఓడిపోయినందుకో 2 పాయింట్లు పోయినందుకో కాదు తమ్ముడు. కేకేఆర్ని వాళ్ళ హోమ్ గ్రౌండ్లో ఓడించినాం, ఆఖరికి చెన్నైని కూడా వాళ్ళ హోమ్ గ్రౌండ్లో ఓడించినాం. కానీ మన హోమ్ గ్రౌండ్లో గీ జీటీతో ఓడిపోవడం ఏంది చెప్పు? అన్ని టీంలు వాళ్ళ హోమ్ గేమ్లు ఎప్పుడు ఆడాలా అని చూస్తా అంటే మనం మాత్రం మన హోమ్ గేమ్లు ఆడడానికే భయపడతాను. పైన నువ్వు నేను పాడికలు ఆడకపోతేనే మనోళ్ళు 170 దాకా తీసుకుపోయిళ్ళు. ఇక మనం కూడా ఆడేది ఉంటే స్కోరు 200 ఈజీగా దాటుతుండే. నెక్స్ట్ మ్యాచ్ ముంబైతోని మనం క్లిక్ అయినామంటే గంతే, ఇక మన లెవెల్ ఆపలేరు. గిల్లు గా కాగిసో రబాడా పర్సనల్ రీజన్స్ వల్ల ఆడా అని చెప్పిండు. అయితే ముగ్గురు ఫారినర్స్తోనైనా పోతారు కానీ నన్ను మాత్రం ప్లేయింగ్ లెవెన్లకు తీసుకోరా. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ ఇల్లువే, బ్యాటింగ్ బౌలింగ్ ఫీల్డింగ్లో దుమ్ము లేపుతా. ఇప్పుడు ముగ్గురు ఫారినర్లే అవుతారులని పేసర్ ప్లేస్లో ఆల్రౌండర్ని పట్టుకరాలేం కదన్నా. రుతర్ఫోర్డ్ బ్రో కూడా మళ్ళీ 30 కొట్టిండు. ఒక వెస్టిండీస్ ప్లేయర్ టీంలు ఉంటే కిక్కు వేరే ఉంటుంది. నీకు కూడా ఏదో ఒక మ్యాచ్లో ఛాన్స్ ఇస్తాడు నేరాజీ, టెన్షన్ పడకు. యవ్వ ఎసొంటి ఎసొంటి క్యాచ్లు పట్టేటోన్ని వాటర్ బాటిల్లు పట్టుకోవాల్సి వస్తుంది. బట్లర్ బాబాయ్, ఈ సీజన్ 1 డౌన్ బ్యాటింగ్ పంపించినా కానీ ఆరెంజ్ క్యాప్ను వదిలిపెట్టేటట్లేవు కదా. ఆర్సీబీ మీద పగబట్టినట్టు ఏందా బ్యాటింగు? తమ్ముడు, 1 డౌన్ పంపిస్తారా ఓపెనింగ్ పంపిస్తారా అది మీ ఇష్టం. నా బ్యాటింగ్లో మాత్రం ఏం తేడా రాదు, దంచి కొట్టుడే. నెక్స్ట్ మ్యాచ్ హైదరాబాద్తో కూడా గిదే రిపీట్ అవుతుంది. బట్లర్ బాబాయ్, నువ్వు ఆరెంజ్ క్యాప్ గెలవాలంటే నన్ను దాటుకొని వెళ్ళాలి. వరుసగా 2 మ్యాచ్లలో హాఫ్ సెంచరీ చంపినాక ఈ మ్యాచ్లో జస్ట్ 1 రన్తో హాఫ్ సెంచరీ మిస్ అయింది. స్ట్రీక్ బ్రేక్ అయింది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్లో హాఫ్ సెంచరీలు కొట్టుడు కంటిన్యూ చేయాలి.
తమ్ముడు, నువ్వు ఇదే పర్ఫార్మెన్స్ ఐపీఎల్ మొత్తం రిపీట్ చేసినావు అనుకో, ఇండియాకి టెస్టు టీ20లలో నీ ప్లేస్ ఫిక్స్ అయిపోతుంది. షూర్ అన్నయ్య. లివింగ్స్టన్ బ్రో, 50 కొట్టి మన పరువు కాపాడినావు. ఒక్క ఫోర్ కొడితే 5 సిక్స్లు చంపినావు. నెక్స్ట్ మ్యాచ్లో కూడా ఇదే పర్ఫార్మెన్స్ రిపీట్ చేయాలి ఖచ్చితంగా. పాటిదారు బ్రో, నెక్స్ట్ మ్యాచ్ ఎంఐతోనే కదా, సేమ్ పర్ఫార్మెన్స్ రిపీట్ చేస్తా. గా జీటీ టీంలా బట్లరు, గిల్లు, సాయి సుదర్శను ఈ ముగ్గురు అవుట్ చేస్తే మ్యాచే అయిపోతుంది. వాళ్ళతోనే మ్యాచ్ గెలవలేదు కానీ మా వాన్ఖేడేకి వచ్చి ఎంతమందిని అవుట్ చేసినా దంచి కొట్టే ప్లేయర్స్ వచ్చే మా టీంతో గెలుస్తారా? మీరైతే రాళ్ళు చూసుకుందాం. ఎక్కడ గెలకూడదో అక్కడ గెలికినావు పాండ్యా, we are coming. So friends, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇవాళ జరగబోయే ఎస్ఆర్హెచ్ వర్సెస్ కేకేఆర్కి సంబంధించిన స్పూఫ్ కూడా ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ అయింది. లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే పోయి చూడండి. ఇక నిన్నటి ఈ మ్యాచ్ మీద మీ ఒపీనియన్ ఏంది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.